Welcome to N H T V. తాజాగా అమెరికాలో ఉటా ప్రాంతంలో లోటస్ కృష్ణ టెంపుల్ అంటారు, ఇస్కాన్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఇస్కాన్ టెంపుల్ పైన గుర్తు తెలియనటువంటి దుండగులు వరుసగా మూడు రోజుల నుంచి రాత్రి సమయాల్లో కాల్పులు జరిపారు. ఇప్పటికే ఇరవై ముప్పై రౌండ్లు కాల్పులు జరిపారు. కొన్ని చోట్ల అద్దాలు పగిలిపోయినాయి, మరికొన్ని చోట్ల కొంత నష్టం జరిగింది. గోడల్లో కూడా కొన్ని బుల్లెట్లు దూసుకుపోయినాయి, ఇరవై ముప్పై బుల్లెట్లు దూసుకుపోయినాయి. అయితే ఇది మొదటిసారి కాదు, గత నెలలో కూడా ఇలాంటి సంఘటనలు రెండు మూడు సార్లు దాడులు జరిగాయని చెప్పి అక్కడ ఇస్కాన్ టెంపుల్ ప్రతినిధులు చెప్తూ ఉన్నారు, సభ్యులు చెప్తూ ఉన్నారు. అండ్ కొద్ది రోజుల కిందటి కూడా మనం చూసాము, స్వామినారాయణ టెంపుల్ కాలిఫోర్నియాలో కూడా అక్కడ కూడా ఈ తరహా దాడులు జరిగాయి. ఇంకా రీసెంట్గా వారం రెండు వారాల కిందటి కూడా బంగ్లాదేశ్లో హిందూ ఆలయాలపైన దాడులు జరిగాయి, ధ్వంసం చేశారు కొన్ని ఆలయాల్ని పాక్షికంగా, కొన్ని చోట్ల పూర్తిగా ధ్వంసం చేశారు. ఇక పాకిస్తాన్లో పరిస్థితి చెప్పక్కర్లేదు. అండ్ విదేశాల్లో మాట పక్కన పెడితే మన దేశంలో కూడా చాలా రాష్ట్రాల్లో అదే పరిస్థితి. మన తెలంగాణలో కూడా ముత్యాలమ్మ ఆలయం పైన ఒక దుండగుడు దాడి చేసినటువంటి విషయం మనందరికీ ఇంకా గుర్తుంది. సో ఇదంతా ఎందుకు జరుగుతోంది? ఎక్కడికక్కడ రాష్ట్రాలతో సంబంధం లేకుండా, దేశాలతో సంబంధం లేకుండా హిందూ ఆలయాలపైన ఈ విధంగా ఎందుకు దాడి చేస్తున్నారు? హిందూ సమాజంపై ఉన్నటువంటి ఒక ద్వేషమా? ఎందుకు ఇలాంటి దాడులు జరుగుతున్నాయి? ఎలా చూడాలి మనం ఈ దాడుల్ని? ఈ అంశం మీద కాస్త విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు రచయిత, విశ్లేషకులు ముదిగొండ శివప్రసాద్ గారు. శివప్రసాద్ గారు నమస్తే.
నమస్కారం అండి.
శివప్రసాద్ గారు, నిజంగా చాలా బాధాకరము. ఇది చాలా ఫ్రీక్వెంట్గా జరుగుతూ ఉన్నాయి. ఏదో ఒకసారి జరిగితే సరే ఎవరో ఆకతాయిలో యాదృచ్ఛికంగా జరిగింది అనుకోవచ్చు, రిపీటెడ్గా జరుగుతున్నాయి. అయినా అక్కడున్నటువంటి స్థానిక ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదా? ఆ ఏం జరిగితే పోతే మనకేముందిలే అని అనుకుంటున్నారా? అక్కడ కాన్సులేట్ జనరల్ కూడా ఖండించింది ఈ దాడిని, వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి. మీ స్పందన ఏంటి సార్?
కాశ్మీర్లో పహల్గామ్ దగ్గర నుంచి అమర్నాథ్కు ఒక యాత్ర బయలుదేరింది. ఈ యాత్ర జూలై ఆగస్టు వరకు సాగుతుంది. అక్కడ అమర్నాథ్లో ఒక శివలింగం, మంచు శివలింగం ఉంటుంది. దాన్ని దర్శనం చేసుకొని భక్తులు తిరిగి వెనక్కి వచ్చేస్తారు. ఈ యాత్ర చాలా శతాబ్దాలుగా జరుగుతూ ఉన్నది. కానీ ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ యాత్రకు మన భారతదేశపు భద్రతా దళం వారు పెద్ద ఎత్తున సెక్యూరిటీ కల్పించారు. అంటే సైనిక దళాలను కూడా మోహరింపజేశారు. ఎందుకంటే అమర్నాథ్ యాత్రకు వెళ్ళేటటువంటి భక్తుల మీద తుపాకులతో శత్రువులు, ఉగ్రవాదులు దాడి జరుపుతూ ఉన్నారు. ఈ విషయాన్ని మనం కొంచెం ఆలోచించాలి కదా. ఒకటి, ఇండియన్ సావరానిటీ అంటే భారతదేశపు సార్వభౌమత్వాధికారం మీద దాడి జరపడం ఇందులో ఒకటి మొదటి అంశం. రెండవది మతపరమైనటువంటి అంశం, అంటే ఒకటి రాజకీయపరమైన అంశం, రెండవది మతపరమైన అంశం. హిందువుల దేవాలయాలు భూమి మీద ఉండకూడదు, Hindus should be eliminated from the globe అన్నటువంటిది వాళ్ళ మతపరమైనటువంటి అంశం. ఈ మూల సూత్రం కనుక తెలుసుకోకపోయినట్టయితే హిందూ దేవాలయాల మీద ఎందుకు దాడి జరుగుతున్నదో మనకు అర్థం కావటం కష్టం. ఇది ఒకనాడు కాదు, సుమారు మనకు చరిత్రలో పద్నాలుగు వందల సంవత్సరాలుగా, అంటే దాదాపు ఎయిత్ సెంచరీ నుంచి ప్రారంభమైంది ఈ దాడి.
వాడు అకస్మాత్తుగా వాడు వచ్చి ఏదో ఇస్కాన్ టెంపుల్ మీద అమెరికాలో దాడి చేశారని మనం అనుకోక్కర్లేదు. చరిత్రలో కనుక తీసి చూసినట్టయితే ఇలాంటి దాడులు ఎన్నో మనకు కనపడుతూ ఉంటాయి. ఇస్కాన్ టెంపుల్ మీద దాడి జరగడం ఇది మొదటిసారి కాదు, ఇది చివరిసారి కూడా కాదు. ఎందుకంటే మొన్న జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ బంగ్లాదేశ్ లో ఇస్కాన్ టెంపుల్ మీదనే దాడి జరిగింది.
అవును.
షేక్ హసీనా ముజిబుర్ రెహమాన్ గారి యొక్క కుమార్తె, ఆ ప్రభుత్వాన్ని కూలదోసిన వాళ్ళు ఇస్కాన్ టెంపుల్ మీద దాడి చేశారు. కరోనా రోజుల్లో ఇస్కాన్ టెంపుల్లో అందరికీ ఫ్రీగా భోజనం పెట్టారు. వాళ్ళు హిందువులా, ముస్లింలా, క్రిస్టియన్లా అన్నటువంటి మతాన్ని పాటించకుండా అందరికీ భోజనం పెడితే, మన వాళ్ళు తెలుగులో సామెత ఉంది చూడండి, చిన్న ఇంటి వాసాన్ని లెక్క పెట్టారు అన్నట్లు. ఎవరైతే భోజనం పెట్టారో వాళ్ళ దేవాలయాన్ని నేలకూల్చారు. ISKCON temple it is demolished, and a Kalimata temple is also demolished in Bangladesh. Why Bangladesh? Even in Bengal. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అని పిలుస్తున్నటువంటి ప్రదేశంలో కాళీమాత దేవాలయాన్ని కూల్చివేస్తే అక్కడ ఉన్నటువంటి ప్రధాన రక్షణ చేయవలసినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి మీద ఉంది.
అవును.
ఆవిడ పేరు Mamata Banerjee. She supporting terrorist. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఒకసారి కొంచెం ఆలోచించండి, ఇంగితం పెట్టి ఆలోచించండి. ముఖ్యమంత్రిగా ఉండవలసిన వ్యక్తి ప్రజలను రక్షించడానికి బదులుగా టెర్రరిస్టులకు మద్దతు ఇవ్వడం ఏమిటి? What our central government is doing? మనం అడగాలి కదా, మన సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకని సహించి ఊరుకున్నారు? అక్కడ ఎందుకు ప్రెసిడెంట్స్ రూల్ పెట్టలేదు? ఇప్పుడు ఈ ఇస్కాన్ టెంపుల్ గురించి మనం ఆలోచిద్దాం. అమెరికాలో జరుగుతున్నటువంటి దాడి కూడా ఇది మొదటిసారి కాదు. హరిహర టెంపుల్ మీద లోగడ ఒకసారి దాడి జరిగింది. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. న్యూ జెర్సీలో ముఖాన బొట్టు పెట్టుకొని సింధూరం వెళ్తున్నటువంటి స్త్రీల మీద వాళ్ళు చీర కట్టుకొని ముఖాన బొట్టు పెట్టుకొని వెళ్తుంటే వాళ్ళ మీద దాడి చేశారు. ఇది పేపర్లలో వచ్చింది ఈ విషయం అంతా కూడా. అంటే హిందూస్ మీద, హిందూ ఆచార వ్యవహారాల మీద, వాళ్ళ యొక్క సంస్కృతి మీద, వాళ్ళ కట్టు బొట్టు వీటి మీద దాడి చేయటం అన్నటువంటిది మతపరంగా జరుగుతున్నది. ఈ పని క్రిస్టియన్స్ చేస్తున్నారా, కమ్యూనిస్ట్ చేస్తున్నారా, లేకపోతే ముస్లిం ఉగ్రవాదులు చేస్తున్నారా, అంటే అందరూ కలిసి చేస్తున్నారా? మరి ఈ మతపరమైనటువంటి అసహనం ఎందుకు వచ్చింది అక్కడ మనం ఆలోచించాలి కదా. ఇవాళ జరిగినటువంటి ఈ ఇస్కాన్ దాడి, ఆషాఢ మాసంలో ఇస్కాన్ వాళ్ళు పూజ చేస్తారండి.
అవును.
ఎవరిని పూజ చేస్తారు? శ్రీకృష్ణునికి రథయాత్ర తీస్తారు. ఇస్కాన్ టెంపుల్ మీద జరిగినటువంటి దాడి డైరెక్ట్ గా శ్రీకృష్ణుని మీదనే దాడి జరిగినట్లు, అంటే భారతదేశం మీద దాడి జరిగినట్లు మనం భావించాలి సార్.
అయితే శివప్రసాద్ గారు, ఈ మధ్య కాలంలో అంటే పర్టికులర్గా అమెరికాలో చూసుకుంటే ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు చెప్తున్నది చాలా సంవత్సరాలు చాలా ప్రశాంతంగా ఉంది, ఈ మధ్య కాలంలో ఈ దాడులు పెరిగిపోయినాయి అని చెప్తూ ఉన్నారు. అక్కడ లోకల్గా ఉన్నటువంటి స్థానిక ప్రభుత్వాలు, అధికారులు అంత చూసి చూడనట్టు వదిలేస్తున్నారా? ఎందుకంటే మా మతం కాదులే, మా కమ్యూనిటీ కాదులే అని వదిలేస్తున్నారా? అండ్ ఈ మధ్యకాలంలో అమెరికా వైఖరి కూడా మారింది భారత్ విషయంలో. పాకిస్తాన్తో కాస్త క్లోజ్గా వెళ్తున్నారు. భారత్ మీద ఈ మధ్య మీరు కూడా చూసే ఉంటారు, మీరు రష్యాతో వ్యాపారం చేస్తే ఫైవ్ పర్సెంట్ ఐదు వందల శాతం ట్యాక్స్ పెడతామని అంటున్నారు. ఆసిమ్ మునీర్ని అక్కడికి పిలవడం ఇదంతా కూడా జరుగుతుంది, మనం చూస్తున్నాం. ఈ ఇంపాక్ట్ ఏమైనా ఉంటూ ఉన్నట్టుగా కనబడుతోందా? భారత్ పైన కోపాన్ని ఏదో ఒక రకంగా ఈ విధంగా చూపిస్తున్నారు. ఎందుకంటే ఇది వరుసగా మూడు రోజులు జరిగినా కూడా ఇంతవరకు ఎవరిని పట్టుకోలేదంటే ఎలా మనం చూడాలి? లెక్కలేనితనమా, నిర్లక్ష్యమా, ఎలా చూడాలి?
ఇప్పుడు మనం అంతర్జాతీయంగా ఒక మౌలిక సూత్రాన్ని గుర్తించాలి సార్. ఏ దేశమైనా సరే తన దేశ ప్రయోజనాలు మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఆలోచిస్తుంది, కానీ ఇతర దేశాల కోసం వాళ్ళు దాసోహం అని అనరు. It's a simple logic. America తన కోసమే ఇజ్రాయెల్కు సహాయం చేస్తుంది, తన కోసమే పాకిస్తాన్కు సహాయం చేస్తుంది, తన కోసమే దక్షిణ కొరియాకు సహాయం చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి మిడిల్ ఈస్ట్ లో అమెరికాకు చాలా స్థావరాలు ఉన్నాయి. ఆ స్థావరాలలో నాకు తెలిసినంత వరకు యాభై వేల మంది దాకా అమెరికన్ సోల్జర్స్ ఉన్నారు. వాళ్ళని రక్షించుకోవాలి అమెరికా.
అవును
కాబట్టి అమెరికా తన స్వార్థాన్ని చూసుకుంటుందే గాని మన కోసం, మన హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం వాళ్ళు ఎందుకు ప్రయత్నం చేస్తారండి? వాళ్ళకి అవసరం లేదు కదా.
అవును.
వాళ్ళు క్రిస్టియానిటీని రక్షించడం కోసం ప్రయత్నం చేస్తారు. అసలు ఇండియాకు వచ్చినటువంటి ఈ మత ప్రచారకులు అందరూ కూడా అమెరికా నుంచి వచ్చిన డబ్బుతోనే.